టీటీడీ గోశాలలో వంద ఆవులు చనిపోయాయంటూ తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి తప్పుడు ప్రచారం చేయడంపై టీటీడీ పాలక మండలి సభ్యులు మల్లెల రాజశేఖర్ మండిపడ్డారు. కర్నూలు గోశాలలో ప్రత్యేక పూజలు నిర్వహించిన ఆయన టీటీడీ గోశాలలో గత నాలుగు నెలల్లో వయసు మీరిన ఇరవై ఐదు ఆవులు మాత్రమే చనిపోయాయని స్పష్టం చేశారు. తిరుపతి గురించి తప్పుడు ప్రచారం చేస్తే దేవుడు చూస్తూ ఊరుకోడని హెచ్చరించారు.
తిరుమలలో వంద ఆవులు చనిపోయినాయని చెప్పి ఒక అబద్ధపు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పే ఉద్దేశంతోనే ఆయన మాట్లాడడం జరిగింది. అసలు భూమన కరుణాకర్ రెడ్డికి మేము ఒకటే చెప్తున్నాం, ఇట్లా అసత్యాలు మీరు ప్రజల్లోకి తీసుకుపోయి రాజకీయ లబ్ధి పొందాలంటే ప్రజలు అంత అమాయకులు కాదు. అసలుకు గత గడిచిన ఐదు సంవత్సరాల్లో తిరుమలను అపవిత్రం చేసిన దుర్మార్గులు మీరు. నువ్వు గతంలో చైర్మన్గా పనిచేసినప్పుడు అప్పుడు కూడా తిరుపతి ప్రతిష్టకు భంగం కలిగించిన వ్యక్తివి నువ్వు ఈరోజు తిరుమల గురించి మాట్లాడే అర్హతనే లేదు. ఎంతో పవిత్రంగా చూసుకునే లడ్డును కూడా కల్తీ చేసిన దుర్మార్గులు వాళ్ళు ఈరోజు మరీ ఎక్కడ శవం ఉంటే అక్కడ పోయి శవ రాజకీయాలు చేస్తారు. అలాంటి మళ్ళీ ఇప్పుడు కొత్తగా మత కలహాలు సృష్టించాలనే ఉద్దేశంతోనే ఈ భూమన కరుణాకర్ రెడ్డి ఈ విధంగా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా భూమన కరుణాకర్ రెడ్డికి ఒకటే చెప్పేది, రాజకీయ లబ్ధి కోసం కాదు, నువ్వు కొండ మీదకి రా, గోశాలకు రా, గోశాలలో ఆవుల పరిస్థితి ఒక చూడాలని చెప్పి చూసి మాట్లాడాలని చెప్పి నేను ఆయనకు హితవు పలుకుతున్నాను. వైసీపీకి సంబంధించిన నాయకులకు మేము ఒకటే చెప్తున్నాము, మీరు నిజంగా హిందూ సమాజాన్ని మీరు గౌరవించాలనుకుంటే వచ్చి కొండ మీదకి వచ్చి కొండ మీద పవిత్రతను కాపాడాలని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.